Hello, welcome back to my channel Usha's Tasty Tales. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే Onion Samosa recipe అనేది చేసి చూపించబోతున్నాను. మీరు కూడా ఈ వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ నేను ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక 2 కప్స్ వరకు మైదా అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా మైదా యాడ్ చేసుకున్నాక ఒక స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేశాను. అలాగే కొంచెం వేడిగా ఉండే ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. కొంచెం లైట్గా వామ్ ఆయిల్ అయితే సరిపోతుందండి, మనకి చాలా స్మూత్గా వస్తుంది ఈ బ్యాటర్ అనేది. ఇలా వామ్ ఆయిల్ వేసుకున్నాక కొంచెం మిక్స్ చేసి పెట్టేసుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక అందులోనే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మనము చపాతీ పిండిలాగా బాగా కలిపి పెట్టుకుందాము. ఎక్కువ వాటర్ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని మనము ఇలా పిండి అనేది చపాతీ పిండిలాగా స్మూత్గా మనం కలిపి పెట్టేసుకుందామండి. ఇది పక్కన పెట్టి ఒక 15 లేదా 20 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా నేను ఒక 4 ఆనియన్స్ వరకు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. దాంట్లోనే సాల్ట్ యాడ్ చేశాను. అలాగే హాఫ్ స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. అలాగే ధనియా పొడి యాడ్ చేశాను. అలాగే జీరా పొడి కూడా యాడ్ చేశాను. అలాగే చిటికెడంతా పసుపు యాడ్ చేశాను. ఇవన్నీ యాడ్ చేశాక ఆ ఆనియన్ ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసి పెట్టుకుందాము. ఇవన్నీ మిక్స్ చేసేసుకున్నాక మనం ఇందాక కలిపి పెట్టుకున్న మైదా పిండిని ఇలా 3 పార్ట్స్గా ఒకే సైజులో మనం బాల్స్ లాగా చేసి పెట్టుకుంటాము. కొంచెం పెద్దగా చేసేసుకోండి. ఇప్పుడు మనము మైదా పిండిని దాని మీద స్ప్రింకిల్ చేసుకొని చాలా పల్సగా రుద్దుకుంటాము. ఎంత పల్సగా వీలవుతుందో అంత పల్సగా మనము ఈ పిండి అనేది, మైదా పిండి అనేది మనం రుద్దుకోవాలండి. అప్పుడే మనకి సమోసా అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. కొంచెం మందంగా పిండి ఉంటే మనకి అంత బాగా రావు. చూస్తున్నారు కదా, ఇలా ఎంత పలసగా వస్తుందో అంత పలసగా ఈ మైదా పిండి వేసుకొని అతుక్కోకుండా ఇలా పలసగా నేను ఇలా రుద్దేసుకున్నాను. ఇప్పుడు ఇలా రుద్దుకున్న వాటిని ఒక ప్యాన్ పెట్టి నేను రోస్ట్ చేసుకుంటున్నాను. ఒక 30 సెకండ్స్ లేదంటే 40 సెకండ్స్ వరకు మనము కాల్చుకుంటే సరిపోతుంది. ఎక్కువ కాల్చొద్దండి. ఒక 30 సెకండ్స్ ఇలా మనకి వైట్గా వస్తుంది, ఒక బబుల్స్ బబుల్స్గా. అప్పుడు ఇంకో సైడ్ కూడా అలాగే సేమ్గా కాల్చి మనం పక్కన పెట్టేసుకుంటాము ఈ షీట్స్ అనేటివి. చూసారా, ఇలా వస్తే సరిపోతుంది. అన్నీ అలాగే మిగిలిన షీట్స్ అన్నీ కూడా నేను అలాగే కాల్చేసుకున్నాను. చూసారు కదా, ఇలా మిగిలిన రోల్స్ అన్నీ ఇట్లా చేసుకున్నాను. ఇప్పుడు మనము ఈ షీట్స్ తీసుకొని ఎడ్జెస్ అనేటివి కట్ చేసేసుకోవాలి. అన్ని ఎడ్జెస్ 4 సైడ్స్ ఎడ్జెస్ కట్ చేసేసుకొని మనకి ఆ రోటీ అనేది స్క్వేర్ షేప్లో మాత్రమే ఉండాలి. నేను చూపించినట్టు ఇట్లాగే ఎడ్జెస్ అన్నీ మీరు కూడా చక్కగా కట్ చేసుకోవచ్చు. స్కేల్ పెట్టుకొని మీకు స్కేల్తో పెట్టుకుంటే మనకి చాలా చక్కగా షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
చూసారు కదండి, ఇలా 4 సైడ్స్ నేనైతే కట్ చేసేసాను. నాకైతే ఇప్పుడు ఈ స్క్వేర్ షీట్ అనేది వచ్చింది. ఇలాగే అన్ని చపాతీ షీట్స్ కూడా మనం ఇలా చేసుకోవాలి. దాని తర్వాత ఆ స్క్వేర్ని ఇలా స్మాల్ స్మాల్ పొడుగ్గా షీట్స్ అనేటివి కట్ చేసుకుంటున్నాను. మనకి సమోసా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఈ సైజ్ అయితే మనకి షీట్స్ సరిపోతాయి. మరి సన్నగా అయితే వద్దు, మనకి లోపల స్టఫింగ్ పెట్టేకి కొంచెం కష్టమవుతుంది. సో ఈ సైజ్ అయితే మనకి సమోసాకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలాగే అన్ని షీట్స్ కూడా ఇట్లా పొడుగ్గా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు మనము సమోసాకి మిక్చర్కి అతికించుకునేకి హెల్ప్ అయ్యేలాగా మైదా పిండి కొంచెం తీసుకొని దాంట్లోనే వాటర్ యాడ్ చేస్తున్నాను. అలా వాటర్ యాడ్ చేసి పేస్ట్ లాగా తయారు చేసేసుకుంటున్నానండి. మనము మిక్చర్ యాడ్ చేశాక అది లోపలిది బయట రాకుండా ఉండేకి అతుక్కునేలాగా అది హెల్ప్ అవుతుంది. చూసారు కదా, ఇలా మిడిల్లోకి ఒక మార్క్ లాగా పెట్టుకొని మిడిల్లో మనము మైదా పిండి గమ్ లాగా మనం ఇందా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది యాడ్ చేశాను మిడిల్లో. అండ్ అలాగే పైన చూసారా, ఇట్లా మనము రెక్టాంగిల్ షేప్లోకి మనం ఫోల్డ్ చేసుకోవాలి. అది సమోసా షేప్లో మనకి వస్తుంది. ఇలా నేను ఎక్కడైతే ఆ మైదా పిండి గమ్ అనేది యాడ్ చేశానో అలాగే మీరు కూడా వేసి ఇలా అతికిచ్చేసేయండి. మనకి ఇట్లా రెక్టాంగిల్ లాగా వచ్చి మనకి సమోసా షేప్ అనేది వస్తుంది. దీంట్లోకి మనము ఆనియన్ స్టఫింగ్ అనేది యాడ్ చేస్తాము. ఇప్పుడు పైన మిగిలిన దాన్ని కూడా ఇలా మైదా పిండి మనం ఇందా పెట్టుకున్నాం కదా, అలా వేసి మనం అతికిచ్చేస్తామండి. ఇలాగే బయటికి ఏది రాకుండా దాని మీదకి లైట్గా ఇలా మైదా పిండి అనేది యాడ్ చేసేస్తున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా మనం సమోసా షేప్ అనేది చేసేసుకోవచ్చు. మీకోసం నేను ఇంకోసారి కూడా ఇంకో సమోసా కూడా చేసి చూపించుతున్నాను చూడండి. ఇలా మిడిల్లో ఒకసారి వేసేసుకొని దానిపైన యాడ్ చేసుకొని ఇలా రెక్టాంగిల్ షేప్లోకి మనం అతికిచ్చేసుకోవాలి. చాలా ఈజీగా మనకి సమోసా షేప్ అనేది వచ్చేసింది చూసారా. దీంట్లోకి మనం స్టఫింగ్ అనేది యాడ్ చేసేస్తున్నాము. అన్ని సమోసాలు ఇదే విధంగా మనము స్టఫింగ్ అనేది పెట్టేసుకుంటాము చక్కగా. చాలా ఈజీగా మనము సమోసాను ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేనైతే అన్ని సమోసాలని ఇలా పర్ఫెక్ట్గా షేప్గా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బాండల్లో ఆయిల్ హీట్ చేసేసుకున్నాను. ఆ ఆయిల్ హీట్ అయ్యాక ఇలా సమోసాలను అన్నింటినీ ఆ ఆయిల్లోకి వేస్తున్నాను. ఎక్కువ సమోసాలు ఒకేసారి వేయద్దండి, ఒక 4 లేదంటే 5 వరకు వేసుకోండి, అప్పుడే మనకి ఈజీగా ఫ్రై అవుతాయి. ఇలా అన్ని సమోసాలని యాడ్ చేసేసాక ఆయిల్లో మనం ఒక 10 మినిట్స్ వరకు మీడియం టు హై ఫ్లేమ్లో మనము ఫ్రై చేసుకోవాలి. ఇవి మరి స్లో ఫ్లేమ్లో ఉంటే మనకి లోపల ఆనియన్స్ అనేటివి ఎక్కువ కుక్ అవ్వవు. సో మీడియం టు హై ఫ్లేమ్లో 10 మినిట్స్కి ఇలా తిప్పించుకొని మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి పర్ఫెక్ట్గా సమోసా అనేది రెడీ అయిపోతుంది. చూసారా, ఇలా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము కుక్ చేసుకుంటే ఆయిల్లో బాగా క్రిస్పీగా వస్తుంది సమోసా అనేది. చూసారు కదండి, ఇంతే చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఆనియన్ సమోసా అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా అన్నీ ఫ్రై అయిపోయాక ఒక 10 మినిట్స్లో మనం తీసి పక్కన ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాము. సో ఒక టిష్యూ పేపర్ అనేది యాడ్ చేయండి. సో ఆయిల్ ఏమన్నా ఉన్నా మనకి దాంట్లో టిష్యూ పేపర్లోకి ఇంకిపోతుంది. అలాగే రిమైనింగ్ సమోసా పీసెస్ కూడా ఇదే ఆయిల్లో వేసి మనం ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుంటాము. ఈజీగా మనము సమోసా అనేది చాలా చక్కగా టేస్టీగా వచ్చేసింది. అలాగే ఇందాక మనం ఎడ్జెస్ అనేది మనం కట్ చేసాం కదా, అవి వేస్ట్ అవ్వకుండా ఇలా రాంబస్ షేప్లో కట్ చేసి మనకి స్నాక్స్ లాగా ఇలా పిల్లలు పెద్దలు అందరూ తింటారు. ఇలా మైదా పిండి బిస్కెట్స్ లాగా వస్తుందండి. ఇలా ఆయిల్లో వేసి ఇట్లా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేయండి. అవి కరకరలాడుతూ స్నాక్స్గా మనము తినేయచ్చు. సో అవి కూడా ఎడ్జెస్ కూడా వేస్ట్ చేయకుండా ఇలా మీరు ప్రిపేర్ చేసుకోండి. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా మనకి సమోసా అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఇదే విధంగా ట్రై చేసి చూసేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.